హలో హలో
సార్ లైవ్లో ఉన్నాను సార్.
ఎవరండి?
అదే మా నాన్నగారు కాల్ చేశారు కదండి.
ఎక్కడి నుండి అండి?
అయ్యన్నపాలెం మన సబ్బవరం మండలం, అనకాపల్లి జిల్లా.
ఆంధ్రప్రదేశ్ అండి? ఆంధ్రప్రదేశ్.
అండి.
చెప్ చెప్పాలండి, సమస్య ఏంటిది?
ఇగో మా నాన్నగారు మాట్లాడు. ఇగో డాడీ.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
సార్
నమస్తే అండి.
నమస్తే సార్.
ఎక్కడండి మనది?
అది ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా అండి.
అనకాపల్లి జిల్లా అంటే వైజాగ్.
సబ్బవరం మండలం అయ్యన్నపాలెం గ్రామం సార్.
చెప్పండి.
పంచాయతీ కార్మికులుగా పనిచేస్తాను సార్ మేము.
ఓకే.
ఏది ఎన్నాళ్ళు పెట్టేసినా ఆరు వేలు జీతం తప్పించాము. భార్య పిల్లల మధ్యలో కష్టంగా ఉంటారు.
ఆరు వేల రూపాయలేనా మీకు నెల నెలకు?
అంతే సార్. పని ఒత్తిడి ఎక్కువ, టూ టైమ్స్ పని చెప్తారు. శాలరీలు పెంచట్లేదు మాకు అసలు. ఈ అన్ని రేట్లు కూడా చాలా మంది ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి శాలరీ అందరికీ ఎక్కువ ఉన్నాయి సార్. కష్టపడి కూడా మాకు జీతాలు లేవు సార్. వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టి పనిచేస్తాం సార్ మేము.
ఇప్పుడు మీరు పారిశుద్ధ కార్మికులా, ఏ కార్మికులు
బాధ్యత కార్మికులు సార్ మేము, పంచాయతీలో అన్నమాట మేము.
ఏంటి? ఎస్సీలా, బీసీలా, ఎస్టీలా?
ఎస్సీ మాల సార్, ఎస్సీ మాల సార్ మరి.
ఎస్సీ మాలలు. ఆరు వేల రూపాయలు నెలకు ఆరు వేల రూపాయలా?
అందరూ ఎక్కువ వాళ్ళే ఉన్నారు. మరే సార్.
ఎవరికి వేసిండ్రండి పోయినసారి మీరు ఓటు?
మేము గతసారి వైసీపీకి వేసాం సార్.
ఇప్పుడు ఇప్పుడు పోయినసారి కూడా వైసీపీకి వేసిండ్లా?
వైసీపీకి వేసామండి. జగన్ గారు గెలిస్తే పెంచుతామన్నారు మరి ఆయన మాకు మాట ఇచ్చారు, ఈసారి పెంచుతామని అన్నారు. ఒక పదివేలు చేస్తామని అన్నారు, పన్నెండు వేలు చేస్తామని అన్నారు. ఆయన ఓడిపోయారు అనివార్య కారణాల వల్ల.
వైజాగ్ ఇప్పుడు గాజువాక ఎమ్మెల్యే ఎవరండి?
గాజువాక కాదు సార్, మాది పరవాడ నియోజక పెందుర్తి నియోజకవర్గం సార్.
ఏ ఏం నియోజకవర్గం?
పెందుర్తి నియోజకవర్గం అండి.
పెందుర్తి నియోజకవర్గం. ఎవరు జనసేన ఎమ్మెల్యే ఉన్నాడా, టీడీపీ ఎమ్మెల్యే ఉన్నాడా?
జనసేన ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు గారండి ఆయనకి సార్.
మరి మంచి మంచి దేవుడు లాంటి నాయకుడే ఉన్నాడుగా పవన్ కళ్యాణ్ ఆడ.
ఆయన పేరుకే దేవుడు అండి, దోచుకోవడం దేవుడు సార్ ఆయన. మనకే మానవులు కాదండి, దళితులకే నాయకుడు అండి ఆయన.
ఏ మొత్తం భయంకరమైన ఒక దేవుడు, మా దేవుడు అని అంటాను ఆయన.
అలాగే అంటారు సార్. ఎలక్షన్ ముందు ఊగిపోయాడు కదా ఆయన. ఇప్పుడు సైలెంట్కి అయిపోయి సనాతన అయిపోయి హాయిగా యాత్రలు చేసుకుంటారు ఆయన.
మొన్న అక్కడ పి ఇప్పుడు పిఠాపురం దగ్గరేనా మీకు?
పిఠాపురం చాలా దూరం సార్ మాకు, ఇంచుమించు రెండు వందల కిలోమీటర్లు వస్తుంది సార్ మాకు.
మళ్ళీ రెండు వందలు వస్తాయా? దూరం ఉండి మీరు బతికిపోయినరు, లేకపోతే ఇక్కడ మీ మాలోళ్ళను కూడా వెలివేసేటోడు.
మాకు అలా నేస్తారు, మా వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని. మా రైతులు కూడా బాగా అగ్రహారం మనకు బాగా చూసుకుంటారు, కడుపులో పెడుతుంది. మాకు ఎలా లోడ్ చేయరు సార్ మాకు.
అయితే ఇప్పుడు మీకు జీతాలు పెంచాలి పారిశుద్ధ కార్మికులకు.
అవును, చాలా ఇబ్బంది పడతారు సార్. ఆరు వేలు జీతాలు రేట్లు చాలా అన్ని పెరిగిపోయి ఉన్నాయి.
జీ ఈ ఇప్పుడు ఇప్పుడు ఈ వచ్చే ఆరు వేలైనా ప్రతి నెల వస్తున్నాయా లేకపోతే ఆగుతున్నాయా ఏమన్నా?
ఇంతకు ముందు వచ్చేయండి, ఇప్పుడు రావట్లేదు.
ఇప్పుడు ఎన్ని నెలల ఎన్ని నెలల శాలరీలు రావాలి?
ఇప్పుడు నాలుగు నెలలు రావాలి సార్.
నాలుగు నెలలు వీళ్ళు వచ్చినాకనే.
ఈ రోజు నాకు
తప్పకుండా అండి, ఇది మేము ఏపీ డిప్యూటీ సీఎంకు ట్యాగ్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. తప్పకుండా మీ సమస్య మీద మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తాను నేను.
మీరే సార్ సార్ జెన్యున్గా ఉంటారు సార్, journlist మీరు సూపర్ సార్ మీరు.
Thank you అండి, thank you అండి. మీ పేరండి?
దళితుల కోసం పోరాటి మీరు బొమ్మ వేస్తారా సార్?
బొమ్మ ఈశ్వరరావు. Thank you అండి.
మా ఉద్యోగ మా ఉద్యోగం పోదు కదండి.
ఉద్యోగం ఎందుకు పోతా అండి? శమడాలు శమడాలు తీయం ఇక్కంచలే. ఎవడు మీ ఉద్యోగం తీసేది?
అవును సార్, అదే మేము మొన్న అవును సార్, ఇక లోకల్ నాయకు ఎవరైనా పట్టుకుని ఏం చేస్తారు కానీ చేసి మీకు చెప్పాను.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం భయపడకండి, మాట్లాడతాం తప్పకుండా.
అవును సార్.
ఓకే
సార్ దీనికి ఫైవ్ హండ్రెడ్ ఫోన్ పే చేస్తాను సార్ నేను.
ఓకే ఓకే అండి, మంచిదండి. అయితే దళితులే మాలలు, ఆంధ్రప్రదేశ్ మాలలు, పారిశుద్ధ్య కార్మికులు. పారిశుద్ధ్య కార్మికులు అంటే బీసీలు అని ఉంటారు, లేకపోతే దళితులు అని ఉంటారు. ఇక ఎక్కడో ఒక చోట కొన్ని చోట్ల ఎస్టీలు కూడా ఉంటారు. ఏది పొద్దున్న లేగానే మోరీలు సాఫ్ చేయడం, లేకపోతే రోడ్లు ఊడవడం, లేకపోతే రోడ్ల మీద ఉన్న చెత్త తీసి పక్కన వేసి కాల్చి పడేయడం. ఇవి మనకి ఇవే సాఫ్ట్వేర్ జాబులు అన్నట్టు. ఇవే సాఫ్ట్వేర్ జాబులు, ఇవే ఇంజనీరింగ్ జాబులు, ఇవే కలెక్టర్ జాబులు. మరి నిజానికి కూడా ఆ విధంగా చెప్పాలంటే వీళ్ళు ఊడకపోతే రోడ్లు ఉండయి, వీళ్ళు మోరీలు సాఫ్ చేయకపోతే ఆ కోటీశ్వర్లు కార్లు వేసుకొని పోలేరు. అట్లాంటి దరిద్రం ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ గారు నీ ఎమ్మెల్యేనట, మరి పారిశుద్ధ కార్మికులకు ఆరు వేలు అంటే నువ్వు బతుకుతావా? బతికి చూపెడతావా ఆరు వేలతోటి? పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ నువ్వు కాబోయే దేశ ప్రధాని వాట. పిల్ల సైనిక్స్ మాట్లాడుకుంటాను, రాజకీయం తెలియని పిల్ల సైనిక్స్ మాట్లాడుకుంటాను, నువ్వు కాబోయే ప్రధాని వాట. మరి కాబోయే ప్రధాని దేవుడే ప్రధాని అయితే నువ్వు దేవుని వాటగా. మరి దేవుడే ప్రధాని అయితే ఆరు వేల రూపాయలతోటి బతికి చూపెడతాడు ఆ దేవుడు. ఆరు వేల రూపాయలు అని నువ్వు ఇచ్చేది పెంచరాదు జరా, ఓ పదివేల రూపాయలన్నా ఏ రాదు. రోజుకు మూడు వందల రూపాయల చొప్పున పది పదివేలు కూడా ఈ ఈ రోజులలో బతకలేము. ఫుడ్డు బెడ్ అన్ని ఇచ్చి ఓ పదివేలు ఇస్తే బతకగలం. ఆరు వేలు ఇస్తున్నావు అంటే రోజుకు రెండు వందల రూపాయలు. నువ్వు బతికి చూపెడతావా? నీ ఇంట్లో వాళ్ళు బతికి చూపెడతారా? మళ్ళీ నాలుగు నెలలుగా జీతాలు ఇవ్వలేదు. సిగ్గనిపించలేదు నీ కూటమి ప్రభుత్వానికి? ముఖం ఎట్లా పెట్టుకుంటారు? మళ్ళీ పోయి దళితుల కాళ్ళ మీద పడి ఓట్లు ఎట్లా అడుగుతారు? అదే మళ్ళీ మాల మాల కులస్తులను ఎలగొడుతారు కదా, వెలివేస్తారు కదా, వాళ్ళ కాళ్ళు పట్టుకుని ఓట్లు ఎట్లా అడుగుతావు? మత ఉన్మాది, కుల ఉన్మాది.
జర వాళ్ళకి చేయి, సాయం చేయి. పదివేల రూపాయలు పెంచు, కనీసం పదివేల రూపాయలు పెంచి వాళ్ళకి సాయం చేయమని మా U News తరపున తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మా దళితుల కోసం మాట్లాడుతున్నాం. పెంచుతావా పెంచవా? తర్వాత నీ పార్టీకి మళ్ళీ ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి, ప్రపంచంలో ఎవరికి రాలే, నాదే రికార్డు అని చెప్పినావు కదా, మళ్ళీ నీ రికార్డును తీసుకొచ్చి ఒక కాడ పెడతారు, ఒకటి దగ్గర పెట్టి గప్పుడు నీ సంగతి చెప్తారు. కాబట్టి అన్నీ మూసుకొని వాళ్ళకి సాయం చేయి, వాళ్ళకి సాయం చేయి. సాయం చేయకుండా అన్ని కథలు పడతావు.